ఇంతవరకు భారత భారతిని విన్నాం కదా, ఆ తర్వాత రాసినటువంటి ప్రేమ గీతాలు. ప్రేమ గీతాలు అనేసరికి అందరూ చిన్నగా సన్నగా నవ్వుతున్నారు. ఆయన ఏం ప్రేమిస్తాడు? ఇంకేం ప్రేమిస్తాడు ఆయన? ఆయన ప్రేమ దేశం మీదనే, జాతీయ భావజాలం మీదనే, దేశభక్తుల మీదనే. ఆ భావాలనే భావతరంగాలు అని చెప్పి పెట్టుకున్నారు. దీనికి ఇదే జాతీయ భావజాల దృక్పథంతో మొన్న ఆనందవర్ధనం చక్కని ప్రేమ కవితలు అందించినటువంటి మా గంగాధర్‌కి అప్పచెప్పారు. ఆయన నిజంగా గొప్ప భావకవి. ఆనందవర్ధనంతో మంచి ఆయన సమయం పాటిస్తాడు. మన మీ క్రమశిక్షణలో పెరిగిండు కాబట్టి పాటిస్తాడు. గంగాధర్ చాలా మంచి విశ్లేషకుడు, మంచి సమీక్షకుడు, అలాగే మంచి కవి కూడా, మంచి భావముద్రలతో రాస్తారు. ఆయన పాక రాజమౌళి గారి భావతరంగాలను సమీక్షిస్తారు నిర్ణయించినటువంటి సమయంలో.
సభా సరస్వతికి నమస్సుమాంజలి. గౌరవనీయులు పాక రాజమౌళి గారు రచించినటువంటి భావతరంగాలు పుస్తకావిష్కరణ సభలో ఈ పుస్తకాన్ని సమీక్షించేటువంటి అవకాశం వారు నాకు కల్పించినందుకు మొట్టమొదట వారు తెలియజేస్తూ, నిజానికి అధ్యక్షుల వారు పెట్టిన సమయంలో ఇదైతే సమీక్ష చేసేది కాదు, అంత గొప్ప పుస్తకం, కానీ చేయాల్సిందే. రాజమౌళి గారి గురించి, వారి వ్యక్తిత్వం గురించి నేను ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి పని లేదు. ఇప్పటి వరకు పెద్దలంతా కూడా తెలియజేశారు. కాకపోతే వారికి నాకు ఉన్నటువంటి ఒకే ఒక విశేషం ఏమిటంటే, వారిది సొంత గ్రామం మానకొండూరు, మా అమ్మమ్మ ఊరు కూడా మానకొండూరే. మానకొండూరు అనగానే దాన్ని గుర్తు చేసుకున్నాను. చిన్నతనం నుంచి కూడా దేశభక్తిని, ఇంతకుముందు సీనన్న చెప్పాడు, ఆయన దేశాన్ని మాత్రమే ప్రేమించాడని. నిజమే, గొప్ప దేశభక్తుడు, దేశాన్ని మాత్రమే ప్రేమించాడు. దైవభక్తిని, ఆధ్యాత్మికతను రెండింటిని పెనవేసుకుని ముందుకు సాగినటువంటి వ్యక్తి. ఆయన ఇతర ఉద్యోగాల్లో ఇమడకుండా సరస్వతి శిశు మందిరంలో ఆచార్యునిగా, ప్రధానాచార్యునిగా చేరి సుదీర్ఘకాలం పాటు కొనసాగినటువంటి ఆచార్యులు వారు. రిటైర్ అయిన తర్వాత కూడా సరస్వతి విద్యాపీఠంలో సహకార్యదర్శిగా, కార్యదర్శిగా, వాలంటీర్గా స్వచ్ఛంద సేవ చేస్తూ ఉన్నారు. అట్లాగే విద్యాభారతి, అఖిల భారతీయ శిక్షా సంస్థ, అట్లాగే దక్షిణ క్షేత్ర కార్యదర్శిగా, ఉపాధ్యక్షునిగా స్వచ్ఛంద సేవ చేస్తున్నటువంటి మహనీయులు.
ఇది ఇవాళ మనం ఆవిష్కరణ చేసుకున్నాం, కానీ దీంట్లో ఉన్నటువంటి గీతాలు, పద్యాలు, పాటలు ఇప్పుడు రాసినవైతే కాదు. వీటికి సుమారు 65 సంవత్సరాల చరిత్ర ఉంది. 1960 నుంచే వారు ఈ రాసినటువంటి చారిత్రక నేపథ్యంలో మనకు కనబడుతుంది. వయసు 81 సంవత్సరాలు, అంటే 1900 ఛందోబద్ధ. అట్లాగే మొదటి భాగంలో 23 కవితాంశాలు అంటే రెండవ భాగంలో 22 కవితాంశాలు ఉన్నాయి. మొత్తం 55 కవితాంశాలతో ఉన్నటువంటి పుస్తకం ఇది. పద్యాలు, గేయాలు, అలాగే కొన్ని దోహాలకు అనువాదాలు కూడా ఉన్నాయి. అనువాదాలు కూడా పద్య రూపంలోనే చేశారు. ఇక రెండో భాగం మొత్తం పాటలతో, కీర్తనలతో ఉన్నాయి. ఈ పాటలన్నీ కూడా, కీర్తనలన్నీ కూడా మరి ప్రధానంగా దేశభక్తి, దైవభక్తి ఈ రెండింటి నేపథ్యంలో ఉన్నట్టుగా మనకు కనిపిస్తాయి. ప్రతి కవితలోనూ, ప్రతి పద్యంలోనూ వస్తు విభిన్నత కనిపిస్తుంది. అనేక వస్తువులు ఎన్నుకున్నారు ఆయన. ఒకటి అరా అని కాదు, ప్రతి 55 కవితలు 55 రకాల వస్తువులు ఆయన ఎన్నుకున్నట్టుగా మనం వీటిని పరిశీలించినప్పుడు తెలుస్తుంది. ఇలాంటి గొప్ప పుస్తకానికి ఉస్మానియా విశ్వవిద్యాలయం తెలుగు శాఖ పూర్వ అధ్యక్షులు డాక్టర్ ఆచార్య కసిరెడ్డి వెంకటరెడ్డి గారు, అట్లాగే జాగృతి సంపాదకులు వడ్డీ విజయసారథి గారు, అట్లాగే గరికపాటి నరసింహారావు గారు తదితర మహానుభావులు ఎంతోమంది దీనికి ముందు మాటలు రాసినారు. ప్రవచనకర్త గరికపాటి నరసింహారావు గారు మనందరికీ తెలుసు. మనం సోషల్ మీడియాలో విస్తృతంగా చూస్తున్నాం వారి ప్రవచనాలు. వారు ప్రధానాచార్యులుగా ఉన్నప్పుడు, అంటే పాక రాజమౌళి గారు ప్రధాన ఆచార్యులుగా ఉన్నప్పుడు గరికపాటి వారు వారి కింద ఆచార్యులుగా పనిచేశారు. ఆ సాన్నిహిత్యంతో ఇవాళ తరంగ సందేశం అని చెప్పి ముందు మాట కూడా రచించారు. ఇట్లా పాక రాజమౌళి గారు సీనియర్ ఉపాధ్యాయులుగా వ్యవహరిస్తూ ఉన్నప్పుడు వారు జూనియర్ ఉపాధ్యాయులుగా వ్యవహరించినటువంటి సందర్భం. పద్యం సరస్వతి వందనం. శ్రీకాంతం లేదంటున్నాడు. తనకు శ్రీకారం లేదు, తనకు అక్షర జ్ఞానం లేదు కాబట్టి అక్షర జ్ఞానాన్ని ఇచ్చి ముందుకు నడిపించమని చెప్పి సరస్వతిని వేడుకుంటూ రాసినటువంటి మొట్టమొదటి కంద పద్యం. అత్యంత సరళ జ్ఞానాన్ని, కవితా జ్ఞానాన్ని ప్రసాదించమని చెప్పి ఆ సరస్వతీదేవిని వేడుకుంటూ 15-16 ఏళ్ల వయసులో రాసినటువంటి పద్యం ఇది. ఆ పద్యంతో మొదలుపెట్టి ఇక అనేక పద్యాలు, కందాలు, తేటగీతులు, వృత్త పద్యాలు, మత్తకోకిలలు, ఇట్లా విభిన్నమైనటువంటి ఛందోభేదంతో ఆయన పద్యాలు రచించడం ఈ భావతరంగాలు పుస్తకంలో మనకు కనబడుతుంది. అనేక పౌరాణిక ఇతిహాస సంబంధమైనటువంటి అంశాల్ని కూడా తన కవితా వస్తువుగా ఎన్నుకున్నారు. కుటుంబ జీవనాన్ని నేర్పినటువంటి ఇతిహాస కావ్యం, గొప్ప ఇతిహాస కావ్యమైనటువంటి రామాయణం నుంచి వస్తువు తీసుకున్నారు. గొప్ప సామాజిక కావ్యమైనటువంటి ఇతిహాసమైనటువంటి భారతం నుంచి తీసుకున్నారు. పురాణ సంబంధమైనటువంటి అంశాల నుంచి కూడా తీసుకున్నారు. ఒక చోట దుష్యంత ప్రతిజ్ఞ అని 1963లో రాసినటువంటి తేటగీతి పద్యాన్ని, పడతి నీ గర్భమున పుట్టు బాలుకేను పట్టమును గట్టువాడను పంకజాక్షి, పంచభూతాల సాక్షిగా ప్రతిన చేసి మాట తప్పడు దుష్యంత మానవపతి. దుష్యంతుడు శకుంతల కడుపున పుట్టినటువంటి బిడ్డను తీసుకెళ్లి ఆ బిడ్డకు పట్టం కడతానని చెప్పి, పట్టాభిషేకం చేస్తానని చెప్పి ప్రతిజ్ఞ చేస్తాడట. ఆ ప్రతిజ్ఞ పంచభూతాల సాక్షిగా చేస్తాడు. అంతేకాదు, ఆ దుష్యంతుడు మాట తప్పని వాడు అని చెప్పి ఆ దుష్యంతుని యొక్క గొప్పతనాన్ని, ఆ రాజు యొక్క మహనీయతను ఈ పద్యంలో చాలా శక్తివంతంగా చెప్తారు. పదాలు చూడడానికి చిన్నగా ఉన్నాయి, తేలికగా ఉన్నాయి, సామాన్య ప్రజలకు, సామాన్య పాఠకుడికి కూడా అర్థమయ్యే విధంగా రాసినటువంటి పద్యం. కానీ అర్థం మాత్రం చాలా లోతుగా, భావగర్భితంగా, చాలా శక్తివంతంగా మనకు దీంట్లో కనబడుతుంది. అట్లాగే ఆయన కవితల్లో మనకు ప్రధానంగా కనిపించేటువంటి ఒకానొక అంశం సంఘర్షణ, సంఘటన. ఈ రెండు పదాలు ఎక్కడ చూసినా ఆయన కవితల్లో కనబడతాయి. సంఘర్షణ మనుషుల్ని విడదీస్తుంది, మనుషుల మధ్య వైషమ్యాల్ని పెంచుతుంది, మనుషుల మధ్య దూరాన్ని పెంచుతుంది. సంఘటన మనుషుల్ని కలుపుతుంది, మనుషుల మధ్య ఐక్యతను పెంచుతుంది. కాబట్టి మన ధర్మం నేర్పింది సంఘటన తప్ప సంఘర్షణ కాదు. సంఘర్షణ పరాయి ధర్మం నేర్పుతుంది, మన ధర్మం సంఘటన నేర్పుతుంది. ఆ సంఘటన మన జీవితంలో ఉండాలి, అణువణువున ఉండాలి అని పురాణాల నుంచి, ఇతిహాసాల నుంచి, ఆ శ్రీరాముని జీవితం నుంచి ఆయన ఉదాహరణలను తీసుకొని మరీ రచించినటువంటి పద్యాలు, గేయాలు కనిపిస్తాయి. సంఘర్షణ సంఘటన అనే ఒక గేయ మాలిక ఆయన 1974లో రచించారు. సమాజ సంక్షేమం కొరకు, మానవ కళ్యాణం కొరకు ఆయన ఈ గేయమాలిక రచించినట్టుగా చెప్పుకుంటూ, ఆయన ఈ గేయమాలిక రాసినటువంటి కాలంలో 1970 ప్రాంతంలో దాదాపుగా దేశంలో కొన్ని సంక్షిప్తమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. ముఖ్యంగా ఎమర్జెన్సీ లాంటి వాతావరణం, అలాగే కాంగ్రెస్ పార్టీ పోయి జనతా పార్టీ వచ్చేటువంటి సందర్భం, అలాగే నక్సలిజం బాగా ప్రజ్వరిల్లడం, ఇలాంటి సందర్భంలో దేశంలో అటువంటి పరిస్థితుల్ని చూసి చలించిపోయి ఈ సంఘర్షణ అంతా కూడా రూపుమాపాలి, పోవాలి, సమాజం సంఘటితం కావాలి, భారతదేశం అంతా కూడా హైందవులంతా కూడా ఐకమత్యంతో సంఘటితం కావాలి అని ఆకాంక్షిస్తూ రాసినటువంటి ఈ గేయంలో ఆయన ఏమంటున్నారంటే, సంఘమందు సువ్యవస్థ సంస్థాపించుట కొరకై సంభవించినారెందరో సత్ప్రవిత్ర వీరులవని. ఈ భూమి మీద ఎంతోమంది మహనీయులు, గొప్పవాళ్ళు ఉద్భవించారని చెబుతూ, సాధారణంగా సామాజిక ఉద్యమం అంటేనే అనేక సిద్ధాంతాలు ఉంటాయి. కానీ దాంట్లో మనుషుల్ని సంఘటితం చేసే సిద్ధాంతమే గొప్ప సిద్ధాంతం. మన ధర్మాన్ని ముందుకు తీసుకెళ్లే సిద్ధాంతమే గొప్ప సిద్ధాంతం. లక్ష్యాలు అనేకంగా ఉంటాయి, ఆశయాలు అనేకంగా ఉంటాయి, సవాళ్ళు కూడా ఉంటాయి. అన్నింటినీ ఎదుర్కొని మన ధర్మాన్ని, మన సంఘటిత శక్తిని నిలపడమే గొప్ప విషయం. దాన్ని ప్రజలకు ఉద్బోధిస్తూ పాలకులకు కూడా ఆయన హెచ్చరికలు జారీ చేస్తున్నారు. ఎప్పుడైతే పాలకులు ధర్మబద్ధంగా ప్రజా వ్యతిరేకమైనటువంటి కార్యక్రమాలు చేస్తే పాలకుల్ని ఇప్పుడు కాకపోయినా రేపైనా ప్రజలు ఆగ్రహంతో దించేస్తారు కుర్చీ మీద నుంచి అని చెప్పి హెచ్చరించినటువంటి దార్శనికుడు రాజమౌళి గారు. ఆ తర్వాత మనం రాజకీయ చరిత్రలో ఇట్లాంటి సంఘటనలు అనేకంగా చూసినటువంటి సందర్భాలను చూస్తాం. అట్లాగే అసలు సమాజం అంటే ఎట్లా ఉండాలి, సమాజం ఏ రీతిగా నడవాలి, సౌభ్రాతృత్వంతో నడవాలి అంటారు. స్నేహము, సౌహార్దము, సుహృజ్జన విధేయతయు, సాహసము, సౌశీల్యము, సహజీవన సిద్ధాంతం. అందరం కలిసిమెలిసి జీవించాలంటే సంఘంలో, సమాజంలో సౌభ్రాతృత్వం ఉండాలి, స్నేహము అనేటువంటి మనం పనిచేస్తే ఆ సంఘటన విజయ దేశం సుభిక్షంగా ముందుకు సాగుతుంది అనేటువంటి ఆకాంక్షను, ఆపేక్షను ఈ గేయమాలికలో ఆయన వెలుగుచ్చారు. ఆయన యొక్క అంతిమ లక్ష్యం ఒకటే, సమాజం యొక్క సంక్షేమం సంఘర్షణతో రాదు, మానవ కళ్యాణం అనేది సంఘర్షణతో రాదు, కేవలం సంఘటనతోనే అద్భుతమైనటువంటి సంఘాన్ని నెలకొల్పగలుగుతామని చెప్పి ఆయన ఆకాంక్షిస్తారు. అట్లాగే ధర్మబద్ధమైనటువంటి పాలన, ప్రజానురంజకమైనటువంటి పాలన, సేవాభావం, సమిష్టి కృషి, ఆత్మవిశ్వాసం ఇవన్నీ కూడా మరి సంఘటనతో సిద్ధిస్తాయని చెప్పి ఆయన చెబుతూ, ఆయనకు ఆధ్యాత్మికత మీద ఎంత నమ్మకం ఉందో, ఎంత విశ్వాసం ఉందో, శాస్త్ర విజ్ఞానం మీద కూడా అంతే విశ్వాసం ఉంది. ఇవి రెండు జోడుగుర్రాలాగా పరిగెత్తాల్సిందే, రెండు ఒకదాని మీద ఒకటి ఆధారపడాల్సిందే. అసలు శాస్త్ర విజ్ఞానం మొత్తం కూడా ఆధ్యాత్మిక విజ్ఞానం మీదనే ఆధారపడి ఉంది అని ఆయన తేల్చుతారు. కేవలం శాస్త్ర విజ్ఞానం కాదు, శాస్త్ర విజ్ఞానాన్ని నడిపించేది ఆధ్యాత్మిక విజ్ఞానము అంటారు. ఆయన శాస్త్ర విజ్ఞానం, ఆధ్యాత్మ జ్ఞానము అనేటువంటి ఒక పద్యమాలికలో ఇవి రెండు కూడా కలిసిన, అంతేకాకుండా వాటి మధ్య ఉన్నటువంటి బంధాన్ని, వాటి మధ్య ఉన్నటువంటి ప్రాముఖ్యతను ఆయన ఈ పద్యాల్లో, ఇవన్నీ కూడా సీస పద్యాలు, సీస పద్యాల్లో రచించారు. ఈ సీస పద్యాల్లో చాలా చక్కగా చెప్పారు. ఒక గమ్మత్తైన విషయం ఏంటంటే, శాస్త్ర విజ్ఞానం అనేది సాధనాల ద్వారా అలవడుతుంది. సాధనాలంటే పుస్తకాలు కావచ్చు, లేదా ఇతర ప్రయోగశీలమైనటువంటి ఉపకరణాలు కావచ్చు. కానీ ఆధ్యాత్మికత అనేది సాధన ద్వారా అలవడుతుంది. అవి సాధనాలు, ఇది సాధన. ఎంత అద్భుతంగా చెప్పారో చూడండి. శాస్త్ర విజ్ఞానం సాధనాల ద్వారా, ఆధ్యాత్మిక విజ్ఞానం సాధన ద్వారా అలవడుతుంది. కానీ ఆధ్యాత్మిక విజ్ఞానం లేకుండా శాస్త్ర విజ్ఞానం ముందుకు సాగదు అని ఈ పద్యాల్లో ఆయన నిరూపించేటువంటి ప్రయత్నం చేశారు. అయితే రెండు కూడా మానవ జీవితానికి అవసరమే. శాస్త్ర విజ్ఞానం ఏమో మనిషికి సౌఖ్యాన్ని ఇస్తుంది, మనిషికి విలువనిస్తుంది, మనిషి యొక్క ప్రగతిని ముందుకు తీసుకెళ్తుంది, మనిషిని అభివృద్ధి పరుస్తుంది. ఆధ్యాత్మిక విజ్ఞానం మనిషికి సంపూర్ణమైనటువంటి జ్ఞానం ఇస్తుంది, నిజమైన జీవితం అంటే ఏమిటో చూపిస్తుంది అనేది ఆయన యొక్క నిర్వచనంగా మనకు కనిపిస్తుంది. అట్లాగే ఆధునిక పారలౌకిక విజ్ఞానాల మధ్య సమన్వయాన్ని కోరుకుంటూ ఆయన చాలా సరళమైనటువంటి శైలిలో ఒక తాత్విక సందేశంగా ఈ పద్యాలను అందిస్తారు. అట్లాగే ఉపాధ్యాయులుగా పనిచేసే ప్రతి ఒక్కరికి తెలుసు, అమెరికా పూర్వ అధ్యక్షులుగా పనిచేసినటువంటి అబ్రహం లింకన్ తన కుమారుడు చదివేటువంటి పాఠశాల ఉపాధ్యాయుడికి ఒక లేఖ రాస్తాడు. ఆ లేఖ చాలా ప్రఖ్యాతి పొందింది. అసలు చదువు ఒక్కటే కాదు, చదువుతో పాటు ఏమేమి నేర్పాలి అనేది ఆ లేఖలో ప్రస్తావిస్తాడు అబ్రహం లింకన్. అది ఇంగ్లీష్లో ఉంది. ఆ ఇంగ్లీష్లో ఉన్నటువంటి లేఖను చక్కని తెలుగులో గేయం రూపంలో అనువదించారు. ఇది విద్యారంగంలో, పెడగాగిలో బాగా పేరు పొందినటువంటి లేఖ. తప్పనిసరిగా ఉపాధ్యాయులు పిల్లలకి చెప్తూ ఉంటారు. దీంట్లో ఈ గేయం మొత్తం కూడా సరళమైనటువంటి అనువాదంలో ఉంది. చదివితే మనకు చాలా సులువుగా, సులభంగా అర్థమవుతుంది.
వారి అనువాదం కూడా అంతే సరళంగా ఉంది. అయితే చదువుతో పాటు ఏమేం కావాలి అంటే జీవన విలువలు కావాలి. జీవన విలువల్ని నేర్పించాలి. జీవన విలువలు లేని చదువు, సంస్కారం లేని చదువు వాసన లేని పువ్వు లాంటిది అంటారు పెద్దలు. కాబట్టి జీవన నేర్పినటువంటి, అట్లాగే కొందరు విజయాన్ని, కొంతమంది ఈ పద్యంలో చూపించినటువంటి దార్శనికుడు రాజమౌళి గారు. ఇంకా చాలా అంశాలు ఉన్నాయి. రెండో భాగంలో, ఇది మొదటి భాగం, ఇదంతా కూడా రెండో భాగంలో మొత్తం కూడా ఆయన పాటలు రచించారు. ఈ పాటలన్నీ కూడా రెండో భాగంలో మొత్తం కూడా ఆయన పాటలు రచించారు. ఈ పాటలన్నీ కూడా ఆయన పాటలు రచించారు. ఈ పాటలన్నీ కూడా పాఠశాలల్లో ఉండేటువంటి పిల్లలకి చాలా అనువుగా ఉన్నాయి. ఏ సమయంలో ఇటువంటి పిల్లలకి చాలా అనువుగా ఉన్నాయి. ఏ సమయంలోనైనా, ఏ సందర్భంలోనైనా, ఏ పండుగ కూడా ఆయా ఉన్నాయి. ఆయన ప్రతి పాటలోనూ దైవాన్ని ప్రార్థిస్తాడు. దైవాన్ని దక్షలో నిరంతరం నడిచే ఆలోచనలకు గుణాన్ని తనకి ఇవ్వమని కోరుకుంటూ ఉంటాడు, నడిపించే శక్తిని ఇవ్వమని కోరుకుంటూ ఉంటాడు. అంతే తప్ప ఇది తన శక్తి కాదని, ఇది దైవం ఇచ్చినటువంటి శక్తి మాత్రమే, దైవం చూపించేటువంటి దారి మాత్రమే అని తాను పనిచేయదు. దాదాపు చాలా గేయాలు ఆయన బదిలీ కళ్యాణ తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై హింద్.
ధన్యవాదాలు గంగన్న. మంచి విశ్లేషకుడు, మంచి సమీక్షకుడు గంగాధర్ గారు. ఆయన త్వరలోనే ఆయన ఏదైతే అధ్యయనం చేసిండో తప్పకుండా ఈ నెలల్లోనే అదొక మంచి వ్యాసంగా ప్రముఖ పత్రికలో వస్తుందని చెప్పి ఆకాంక్షిస్తున్నాం. ఎందుకంటే ఆయన ఏం చేసుకున్నా నోట్స్ అట్లాగే తయారు చేసుకుంటాడు ఆయన. దాన్ని తప్పనిసరిగా మంచి వ్యాసంలో మనం అందరం కూడా చదివి ఆనందిస్తాం. దీనికి భావతరంగాలని పేరు పెట్టడానికి కారణం ఏంటంటే కవిత్వానికి, కవికి ముఖ్యంగా ఉండేటువంటిది భావ సంపద.
ముందుకు తీసుకొచ్చి, ముందుకు తీసుకొచ్చి.
కూతురు, మనవరాలు శుభాన్వతి ఇక్కడికి వస్తుంది. పాక వాళ్ళకు మీకేం సంబంధం అమ్మా అని అడిగితే వారు, మేము కూడా పాక వాళ్ళమే, ఎందుకంటే మా ఇంటి పేరు కొదురుపాక అంటుంది. కొదురుపాక శుభాన్విత తెలుగు భాష మా తల్లి మన ముందుకొచ్చి మాట్లాడితే ఎలా ఉంటుందో అది ఒక ఏకపాత్ర ద్వారా చూపిస్తుంది. ఇక్కడికి వెళ్ళు, మధ్యలో.
అందరికీ నమస్కారం. నేనెవరో తెలుసా? నేను తెలుగు భాషను, అందాల అమ్మాయి, మాధుర్యపు కుమార్తెను, మీ తల్లి భాషను. పాలరాతి లాంటి మృదుత్వం, తేనెలా మాధుర్యం, పూల పరిమళం లాంటి సౌందర్యం నాకుంది. చాలా కాలం క్రితం నుంచే నేను మీ హృదయాల్లో జీవిస్తున్నాను. నా అక్షరాలు చుక్కల కాంతిలా మెరుస్తాయి. నా పదాలు వసంత గాలిలా ప్రవహిస్తాయి. అందుకే శ్రీకృష్ణదేవరాయలు గర్వంగా దేశ భాష తెలుగు లెస్స అని అన్నారు. చాలా కాలం క్రితం నుంచి నన్ను గౌరవించే వాళ్ళు ఉన్నారు. నేను త్రిపిటకాలు, పురాణాలు, గేయాలు, కావ్యాలు రచించిన భాషను, అన్నమయ్య కీర్తనలు, త్యాగయ్య పాటలు, విరిసిన జానపద గేయాలు ఇవన్నీ నా గర్భంలోనే పుట్టాయి. కానీ నన్ను పుట్టించిన మీరే నన్ను మర్చిపోయి ఇతర భాషలలో మాట్లాడుతున్నారు. ఇళ్లల్లో, పాఠశాలల్లో నన్ను పడిచేసి ఇతర భాషలలో మాట్లాడుతున్నారు. మీ నోట నా మాధుర్యం వినిపించకపోతే నా గర్వం నెమ్మదిగా కరిగిపోతుంది. కానీ ఇంకా నన్ను ప్రేమించే వారు ఉన్నారు. వారు ప్రతి ఒక్కరికి నేను వందనం చేస్తున్నాను. మీరు నన్ను గౌరవిస్తే నేను ఎప్పటికీ అమరమే. నేను మీ గుండెలో ఎప్పటికీ జీవిస్తాను. ధన్యవాదాలు.
శుభాన్వితకు ఒకసారి గట్టిగా చప్పట్లు మరొకసారి మాకోసం. పిల్లల్ని ఎక్కడ చదివించాలి అంటే ఇట్లాంటి సంస్కారం ఉన్నటువంటి బళ్ళల్లో చదివించాలి. మా రమణారావు గారు భగవతి విద్యా సంస్థల్ని అదే పద్ధతిలో నిర్వహిస్తున్నారు. ఆయన ప్రతి కార్యక్రమంలో కూడా అమ్మవారే ఆయనకు ఆశీస్సులు. అందుకని సంస్థల పేరు కూడా భగవతి అని పెట్టి పేరు మాత్రమే కాదు, ఆచరణలో కూడా దాన్ని పిల్లలకు అందిస్తూ ఉన్నారు. గొప్ప విద్యా సంస్థ ఇది.
కేశవరెడ్డి గారు సరస్వతి విద్యాభారతి నుంచి శిక్షణ పొందినటువంటి ఆయన నిర్వహిస్తున్నటువంటి విధానం అంతా కూడా మనకు తెలుసు. తర్వాత శుభాన్విత చదువుకున్నటువంటిది కూడా ఎక్కడంటే ఆర్వీకేలో చదువుతుంది, హైదరాబాద్ రాష్ట్రీయ విద్యా కేంద్రంలో చదువుతుంది. రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ భావజాలంతో నిర్వహించేటువంటి సంస్థలో ఆమె హైదరాబాద్లో చదువుతుంది. కాబట్టి చదువు అంటే కేవలం అక్షరాల్ని వల్లవేయడమే కాదు, పిల్లల లోపల జీవితాంతం వాళ్ళ వెంట ఉండేటువంటి ఒక చక్కని భావజాలాన్ని అందించి విద్యా సంస్థలలో చదివించాలి అనేటువంటిది ఆ అమ్మాయిని ఇప్పుడు చూస్తే తెలుస్తుంది. చిన్నారికి మీ అందరి యొక్క శుభాశీస్సులు మరొకసారి చప్పట్ల వర్షంతో అందించాలని కోరుతూ, అనంతరం కాళిదాస్ అయితే ఈయన భోజరాజు. కారణం ఏంటంటే ఆ అర్థాల్ని మన ముందుకు తీసుకొచ్చి, నిన్ననే నేను విశ్వనాథ్ సత్యనారాయణ గారి సినిమా చూశాను, మీరు కూడా వీలైతే చూడండి. ఆహా ఛానల్లో విశ్వనాథ్ సత్యనారాయణ గారి సినిమా ఉంటుంది, చాలా అద్భుతమైనటువంటి సినిమా. అందులో ఆయన ఏమంటారంటే వాళ్ళ తమ్మునితో అంటారు, ఒక కవి, ఒక రచయిత తన సాహిత్యాన్ని ఒక 30 సంవత్సరాల అంటే తన తర్వాత 30 సంవత్సరాలు కాపాడగలిగితే, తన తర్వాత తరాలకు 30 సంవత్సరాల వాళ్ళకు అందించగలిగితే ఆయన చిరస్థాయిగా నిలబడతాడు. కాబట్టి ఎంతమంది ఎన్ని రాసినా అవి 10 మంది ప్రజల్లోకి వెళ్ళాలంటే పుస్తక రూపంలో రావాల్సిందే, ప్రజల్లోకి వెళ్ళాల్సిందే. అందు కారకులైనటువంటి గౌరవనీయులు నాగిరెడ్డి కేశవరెడ్డి గారిని, సారీ మన్నించండి, వారి మాటల కంటే ముందుగా ఈనాడు సమాజంలో ఉన్నటువంటి విశృంఖలమైనటువంటి వాతావరణం, హిందుత్వం అన్నా జాతీయవాదం అన్నా దానికి ఎక్కడికెక్కడ ముక్కలు చేస్తున్నటువంటి వాళ్ళే కాకుండా కులాల కుట్రలు, మతాల మంటలు, భాషలు, తెగల తెగుళ్ళు, పగల పగుళ్ళు, ఇంట కుట్రలు, బయట కుట్రలు, ఎటు చూసి.